devisreetv ప్రేక్షకులకు పునఃస్వాగతం. వృశ్చిక రాశి ఫలితాలు. విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి అంటే ఇందాక విశాఖ నక్షత్రంలో 3 పాదాలు తులారాశిలోకి వెళ్తే మిగతా 1వ పాదము అంటే 4వ పాదము వృశ్చిక రాశిలోకి వస్తుందండి. తర్వాత అనురాధ నక్షత్రంలో ఉన్న 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్న 1, 2, 3, 4 పాదాలు కూడా మొత్తం 9 పాదాలు వృశ్చిక రాశికి వస్తాయి. ఈ వృశ్చిక రాశి అక్షరాలు తీసుకుంటే మనం తో అక్షరము, అదేవిధంగా యా గుణింతంలో ఉన్న అక్షరాలు యా, యా, ఈ ఆ విధంగా. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్న నా అక్షరం కూడా నా, నా, నేను, నే అన్ని గుణింతంలో ఉన్న నా అక్షరం, నా గుణింతంలో ఉన్న అన్ని అక్షరాలు కూడా వృశ్చిక రాశికి వస్తాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం 2, ఖర్చు 5గా ఉంది. రాజపూజ్యం నా 14, అవమానం 2గా ఉంది. శని వృశ్చిక రాశి వాళ్ళకి 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృశ్చిక రాశి వాళ్ళకి 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రాహు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కేతు 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఎలా ఉంటుందంటే ఈ రాశి స్త్రీ పురుషాదులకి ధనకారకుడైనటువంటి గురువు 8వ స్థానంలో సంచారం చేయటం వల్ల గురు గృహ స్థానాధిపతి శని స్వక్షేత్రం స్థితి, రాహు ఆ విధంగా ఉన్న గ్రహాల వల్ల శక్తి సామర్థ్యాలతో పైకొస్తారు. మీ మాటలలో నైపుణ్యం కనిపిస్తుంది. అదేవిధంగా దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా నిర్భయంగా సంచరించి ముందుకు పోగలరు. స్వగృహ నిర్మాణం, స్థిరాభివృద్ధి, స్థిరరాశి అభివృద్ధి, కోర్టు లావాదేవీల్లో విజయం, అదేవిధంగా మీ గాంభీర్యత కూడా పెరుగుతుంది. సంతానం యొక్క ప్రాముఖ్యత హెచ్చుతుంది. జీవన విధానంలో కొన్ని మార్పులు కలుగుతాయి. ఉద్యోగస్తులకి అష్టమ గురు ప్రభావం వల్ల ప్రమోషన్లు ఇట్లాంటివి ఏమైనా, బదిలీలు ఇట్లాంటివి ఏమైనా ఉంటే కొంత ఆటంకం ఏర్పడుతుంది. అధికారుల మన్ననలు, గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యం, ప్రైవేటు కంపెనీలలో పనిచేసే వాళ్ళకు కూడా లాభదాయకంగా ఉంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. గురుబలం లేదు కాబట్టి వ్యవహారాల్లో కొంత నష్టం కలుగుతుంది. వ్యవహారాలు చేయడంలో అంటే ఒకరికొకరికి స్నేహం చేయడంలో కానీ, మీరు ఆఫీసర్లతో మాట్లాడేటప్పుడు కానీ, పైన ఉన్న అధికారులతో మాట్లాడేటప్పుడు కానీ కొంత ఇబ్బందులు ఏర్పడతాయి మీకు వాళ్ళకి మాట పొందన విషయంలో. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వాళ్ళకి అవకాశాలు బాగా పెరుగుతాయి. విదేశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం రాణిస్తారు. క్రీడాకారులకు కూడా బాగుంది. వ్యవసాయదారులకి గురుని వల్ల అంతగా అనుకూలంగా లేదు. 2 పంటల్లో ఒక పంట నష్టం ఏర్పడుతుంది. అయితే గతంలో చేసిన రుణాలు వ్యవసాయదారులు తీర్చుకోగలుగుతారు. ఆ విధంగా స్త్రీ పురుషాదులకి ఈ సంవత్సరం కొన్ని చోట్ల యోగదాయకంగా లేదు, కొన్ని చోట్ల బాగుంది. ఎందుకంటే అష్టమ గురువు ముఖ్యంగా 8వ స్థానంలో గురువు ఉండడం వల్ల మీ శుభకార్యాల్లో, ఇంట్లో ఉన్న శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. కేతువు 10వ స్థానంలో ఉండడం వల్ల కొన్ని రకాల పనులు చేసేటప్పుడు మీకు తెలియకుండానే వేరే వాళ్ళ చొరవ వల్ల ఆ పని చెడిపోతూ ఉంటుంది. అష్టమంలో గురువు ఉన్నాడు కాబట్టి మీరు గురుబలం కోసం దత్తాత్రేయ స్వామి వారు కానీ, సాయిబాబా కానీ, ఇలాంటి గురువులకు సంబంధించిన గురుచరిత్ర పారాయణలు కానీ, అలాంటి గురువారం చేసే పూజలు కానీ ఇలాంటివి చేయడం వల్ల మీ గురుబలం వల్ల సానుకూలత ఏర్పడుతుంది ఈ సంవత్సరం. అదేవిధంగా కేతువు 10 వల్ల గణపతికి సంబంధించిన పూజలు, రాహు 4వ స్థానంలో ఉండడం వల్ల గృహంలో ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి అమ్మవారికి సంబంధించిన పూజలు చేసుకోవడం వల్ల మీరు కొంతవరకు బయటపడతారు. గోచార ఫలితాలు మీకు సానుకూలంగా ఉంటాయి. తర్వాత మనం ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. స్వస్తి.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.